Hi friends, Sunday special రోజు అట్టి ఇడ్లీ తిని తిని బోరు కొట్టిందండి. ఇవాళ మైసూర్ బొండా వేసుకుందాం రండి. చూడండి, ఒక కప్పు పావు కిలో పిండి, కప్పు పెరుగు వేసుకొని మజ్జిగ చేసుకుందాం అండి. ఈజీగా మీకు తెలియడం కోసం చూపిస్తున్నాను. మజ్జిగ చేసుకుందామండి. చక్కగా ఒక చుక్క నీళ్ళు పోసుకు చక్కగా చేసుకున్నాం అనుకోండి, గెలకొట్టుకుంటే ఇప్పుడు ఆ పిండి కప్పులో పోసుకొని మన స్టీల్ గిన్నె అనేది మీకు ఎలా కావాలంటే అలా చూడండి, పిండి అందులో వేసుకుని దాంట్లో బొంబాయి రవ్వ కూడా వేసాను అనమాట, మిస్ అయింది. కలుపుకొని చూడండి, మొత్తం కలిపాను అనమాట పిండి అంతా. సాల్టు, నూనె, చాలామంది జీలకర్ర వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, ఫ్లేవర్ తగ్గిద్దండి, టేస్ట్గాను ఉంటుంది, అదొక ఫ్లేవరు. నేను హోటల్ స్టైల్లో చేసే మైసూర్ బోండా అండి. చూడండి, ఆ మజ్జిగ చేసుకున్న మజ్జిగ అందులో వేసుకొని కలుపుతున్నానండి. అంటే ఈజీగా అనమాట. కొంచెం పెరుగులు వేసుకుంటే మళ్ళీ నీళ్ళు పోసుకొని ఎన్ని నీళ్ళు పోసుకుంటున్నాం తెలియక, ఇప్పుడు ఇలా అనుకోండి మీకు మజ్జిగ మొత్తం మజ్జిగలా ఉంటుంది కాబట్టి మొత్తం కలిసిద్ది. పెరుగు అనుకోండి బిళ్ళలు బిళ్ళలుగా ఉంటుంది అనమాట. అందుకని అలా కలుపుతున్నాను. నేను కలపడం కూడా ఎక్కువ టైం పెట్టాను, కట్ చేయలేదు. ఎందుకంటే చాలా మందికి మైసూర్ బొండా కలపడం రాదు, వేయడం కూడా రాదు. అందుకని చాలా మందికి కూడా నేను చెప్పేది ఇదే. చూడండి, ఎలా ఎక్కువ టైం పెట్టిందని అనుకోవద్దు. చూడండి ఎలా మద్దం చేస్తుంది, సౌండ్ రావాలి, టక్క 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 సౌండ్ వస్తుంది అనమాట కలిపేటప్పుడు. నేను ఆపి ఆపి మీకు చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ ఉండలేవు, అలా మొత్తం సాఫీ అయిపోద్ది. రెండు మూడు గంటలు నానబెట్టుకోవచ్చు అండి. నైట్ కలిపితే పొద్దున్న చెప్పినట్టు వస్తుందండి. నేను మీకు చూపించలేదు కానీ మళ్ళీ ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసి మళ్ళీ ఎమ్మటే గరిటతోనే కలుపుతున్నాను చూడండి, చేయి కాకుండా. చేయి పెట్టలేని వాళ్ళు, కలపలేని వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉందన్న వాళ్ళు గరిటతో అయినా అలా కలిపేసుకోవచ్చండి. కాకపోతే ఒక టైం పట్టిద్ది అనమాట. రెండు మూడు గంటలు నానబెట్టుకోవచ్చు. పొద్దున్న కలిపాను అనమాట. నైట్ కలిపితే అసలు పొద్దున్నే లేగడం వేసేసుకోవచ్చు అనమాట. చట్నీకి ప్రిపేర్ చేసుకున్నామండి. పచ్చిమిరకాయలు కారంగా ఉంటున్నాయి కాబట్టి గింజలు కట్ చేసేసుకుంటున్నామండి. పేలకుండా ఉంటుంది, ఒకసారి మొహం మీద పడింది అనమాట. అందుకని నేను ఎప్పుడు కట్ చేసేస్తా. వేరుశనగ గుళ్ళు వేపుకొని అన్నీ వేపేసేసుకున్నాం. వేపి తీసేసుకుంటున్నామండి. తీసేసుకుని మిక్సీ పెట్టేసుకున్నాం. కరెంట్ ఉందండి. నిన్నైతే నైట్ మొన్న నైట్ పదకొండింటికి పోయి నిన్న పదకొండున్నర పదొక పన్నెండింటికి వచ్చిందండి. అప్పుడు వంట చేసి మీకు యూట్యూబ్లో పెట్టాను అనమాట. కరెంట్ అంటూ లేదు. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఒక్కరో చింతపండు వేసుకుని సాల్ట్ వేసి మిక్సీ వేసేసుకున్నాం. చూడండి చట్నీ ఎంత అయిందో. చిన్న కొబ్బరి ముక్క వేయడం వలన, కొబ్బరి అంటే ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఎండు కొబ్బరి అయిపోయింది ఫ్రిడ్జ్లో. దాన్ని తాలింపు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు తినే సోడా ఒక్కరవ, నూనె, మళ్ళీ ఒక్కరవ నూనె వేసుకుంటున్నాను అనమాట. వీళ్ళన్నీ చేస్తుంటే చెప్పినట్టు బయట హోటల్లో స్టైల్లో మనకు వస్తాయి బోండా. ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
నలుగురున్న వాళ్ళు ఇంట్లోనే చేసుకుంటారు కదండి. బయట నుండి తెచ్చుకోవాలంటే చాలా అవుతాయి, కడుపు నిండదు, ఏముండదు. ఇంట్లో చేసుకున్నాం అనుకో రెండు ఎక్స్ట్రా తింటాం కదా. అంతే. నేను చూడండి ఎంత స్మూత్గా కలిపాను. గిన్నెలో నీళ్ళు పెట్టుకొని చేయి తడుపుకొని మనం నూనెలో అలా వెనక నుంచి వదులుకోవాలండి మైసూర్ బోండా. చూసారా, నేను ఎక్కువ టైం కూడా పెడుతుంది అందుకే పది మంది చూసినా చాలు నాకు మంచిగా అర్థమైతే దాన్ని చూపిస్తున్నాను ఇలాగా. చూడండి మన హోటల్ స్టైల్లో బోండా వచ్చిందా లేదా మీకే కనబడిద్ది. సగం బడ్డ వేగినాక బోండా తీసి మళ్ళీ రెండు రెండు నిమిషాలు మళ్ళీ నూనె వేడైనాక మళ్ళీ వదులుకోవాలండి. లోపల ఎక్కడ ఉడకలేదు అంటానికి ఉండదనమాట, చక్కగా మొత్తం ఉడికిద్దండి. పెద్ద హోటల్ అయితే పెద్ద పెద్ద కళాయిలో నిండా నూనె ఉంటుంది, తొందరగా రెండు వాళ్ళని రెండు సార్లు వేస్తారు చూడండి. మనం ఇంట్లో మరి చిన్న కళాయి నూనె కూడా తక్కువ పోసుకుంటాం కాబట్టి మనం రెండు సార్లు వేసుకోవడం వల్ల తొందరగా ఉడికిద్దండి. నేను మళ్ళీ మళ్ళీ అందుకే వేసేది కూడా చూపిస్తున్నాను. బో పిండి ఎలా ఉండాలో కూడా మీకు చూపించాను. ఆ స్టైల్లోనే కలుపుకొని మీకు చెప్పినట్టు వస్తాయి అన్నమాట. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పినట్టు కలిపినట్టు కలుపుకుంటే బోండా బ్రహ్మాండంగా వస్తుందండి. వేసుకుని నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఎలా ఉన్నాయో చూసి నాకు కామెంట్ పెట్టండి. చూడండి హోటల్ స్టైల్లో ఎలా ఉన్నాయో. రోడ్ రోడ్డు మీద బండి మీద అయినా సరే ఇదే ఇంతకన్నా బాగున్నాయా? బాగుంటాయి. ఎందుకంటే మనం అన్నీ ఇంట్లో చేసుకుంటే హోటల్లానే ఉంటుందండి. నలుగురు ఉన్న వాళ్ళు ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. చూడండి, చూసారా బాగుంది ఎంత బాగా వచ్చేసిందో. అంతేనండి, వచ్చేసింది. చూసారా ఎంత బాగుందో. చేసేసానండి బోండా, మైసూర్ బోండా సండే స్పెషల్ సూపర్గా వచ్చినాయండి. మీరు కూడా ఇలా చేసుకోవాలనుకుంటున్నాను. నీళ్ళు వదిలినట్టున్నాడండి మాకు, వారానికి ఒకసారి వస్తాయి. అంతేనండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి నిలువు కనబట్టలేదని అడ్డం తీశాను. అంతేనండి మైసూర్ బోండా సండే స్పెషల్. రోజు అట్టు తిని ఇడ్లీ తిని బోరు కొట్టి వాళ్ళు బోండా వేసుకున్నాం. మీరు కూడా చూడండి, ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్. పది మందికి వెళ్తుంది ఫ్రెండ్స్. Thank you.